పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్లో యాత్రికులను తరలిస్తున్న హెలికాప్టర్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. హెలికాప్టర్లో సాంకేతిక లోపం తలెత్తడంతో హెలీప్యాడ్కు వంద మీటర్ల దూరంలో కొద్దిసేపు గాల్లో చక్కర్లు కొట్టింది. హెలికాప్టర్ వెనుక భాగం దాదాపు నేలను ఢీకొన్న క్రమంలో పైలట్ అప్రమత్తత వల్ల యాత్రికులంతా సురక్షితంగా బయటపడ్డారు.
పవిత్ర చార్ధామ్ యాత్రలో ఒకటైన కేదార్నాథ్కు బయలుదేరిన యాత్రికులకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. పైలట్ అప్రమత్తత వల్ల యాత్రికులంతా సురక్షితంగా బయటపడ్డారు. కేస్ట్రల్ ఏవియేషన్కు చెందిన హెలికాప్టర్ యాత్రికులతో సిస్రీ నుంచి కేదార్నాథ్కు బయలుదేరింది. ఉదయం ఏడు గంటల ప్రాంతంలో వారు ప్రయాణిస్తున్న హెలికాప్టర్లో వెనక మోటార్లో సాంకేతిక లోపం తలెత్తింది. పైలట్ అత్యవసర ల్యాండింగ్ చేస్తూ ఉండగా గాల్లో చక్కర్లు కొడుతూ హెలీప్యాడ్కు సుమారు వంద మీటర్ల దూరంలో గడ్డి నేలపై ల్యాండయింది. ల్యాండింగ్ చేసే క్రమంలో హెలికాప్టర్ వెనుక భాగం కొద్దిగా నేలను తాకింది. అయితే పైలట్ చాకచక్యంగా వ్యవహరించడం వల్ల ప్రయాణికులకు పెను ప్రమాదం తప్పింది. హెలికాప్టర్ అత్యవసర ల్యాండింగ్ను బయట నుంచి చూస్తున్న పర్యాటకులు భయభ్రాంతులకు గురయ్యారు. గట్టిగా కేకలు వేస్తూ అక్కడ్నుంచి పరుగులు తీశారు. హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న ఆరుగురు ప్రయాణికులు, పైలట్ సురక్షితంగా ఉన్నారని అధికారులు తెలిపారు. దర్శనం తర్వాత యాత్రికులను తిరిగి పంపామని పేర్కొన్నారు. సాంకేతిక సమస్య కారణంగా అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వచ్చిందని ఘటనపై విచారణ చేస్తున్నట్టు చెప్పారు.